Welcome to our channel World Teacher Pullapantula Ramamurthy. మౌన భాషణం, సద్గురు సుబ్రహ్మణ్యం గారి మౌన భాషణం. నూరు మెతుకులు తినవలసినప్పుడు తొంభై తొమ్మిది మెతుకులతోటి ఆపడం అనేటువంటిది కుదరదు. అది ఈశ్వర నియతి అంతే. ఈశ్వర నియతి ప్రకారమే ఖచ్చితంగా ఉందని తెలిసి కూడా మానవుడు ఏవేవో ప్రయత్నాలు చేస్తూనే ఉంటున్నారు. ప్రయత్నం చేసి లాభం లేదని తెలుసుకున్న తర్వాతనే స్థిమితంగా ఉంటున్నాడు. దానిని ఎక్కువ తక్కువ చేయగలం అనుకోవడం వల్లనే ఈ ప్రయత్నాలు చేయడానికి కారణం అవుతుంది. అయినా కానీ ప్రయత్నం చేయకుండా ఉండలేకపోతున్నారు కదా ఈ మానవులు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. దైవ ప్రయత్నం యొక్క సాధన ప్రాథమిక స్థితే పురుష ప్రయత్నం. పురుష ప్రయత్నం అంటాం. ప్రా దైవ స్థితి యొక్క ప్రాథమిక స్థితి పురుష ప్రయత్నం అన్నారు గురువు గారు. ఇప్పుడు పచ్చి మామిడికాయను ఏమంటాం? కాయ అంటున్నాం. అది పండిన తర్వాత పండు అంటున్నాం. కానీ మామిడి అనేటువంటి పదం మాత్రం పోదు. అది పచ్చిగా ఉన్నా, పిందిగా ఉన్నా, పండినా కానీ, అది రాలిపోయినా కానీ మామిడి అనేటువంటి పదం పోదు. కాయ పిందె అని, కాయ అని, పండు అని అంతే అంటుంటాం. కాబట్టి మానవుడు కూడా చిట్ట చివరికి పిందిగా మారినటువంటి వాడు కాయగా మారుతాడు, ఫలంగా మారుతాడు, పండిపోతాడు, చివరికి రాలిపోతాడు. అది అంతా కూడా ఈశ్వర నియతి ప్రకారమే జరుగుతుంది. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ మరణం అనేటువంటి దాన్ని ఎవ్వడూ కూడా ఆపలేడు. జననం మరణం రెండింటినీ భగవంతుడు తన చేతిలో పెట్టుకున్నాడు. మానవుడికి మేధాశక్తినిచ్చాడు, మొత్తాన్ని ఇచ్చాడు. కానీ ఆ రెండింటిని మాత్రమే తన దగ్గరే ఉంచుకున్నాడు అన్నమాట. దాని ప్రకారమే జరుగుతూ ఉంటుంది అని చెప్తున్నారు. ఇంకా మన హైందవ ధర్మాన్ని గురించి చెప్తూ గురువుగారు చెప్తారన్నమాట. ఆయన మానవుడి భవిష్యత్తు యుద్ధంలో లేనే లేదు, శుద్ధోధనుడైనటువంటి గౌతమ బుద్ధుడిలో ఉంది. ఖడ్గంతో సామ్రాజ్య విస్తరణకి అవకాశం ఉన్నప్పటికి కూడా అశోక చక్రవర్తి రోడ్లకు ఇరువైపులా కూడా చెట్లు నాటించి బౌద్ధ మతాన్ని స్వీకరించారు, బౌద్ధ ధర్మాన్ని ప్రచారం చేశారు. శాంతి కాముక జాలమే హైందవ జాతి అనటంలో సందేహం లేనే లేదు. ప్రజాస్వామ్యానికి తల్లి లాంటిది మన భారతదేశం.
నాస్తి కించిత్ సందేహలేశ. నరేంద్ర మోడీ గారు కూడా జీ ట్వంటీ సందర్భంగా మన హిందూ దేశ ఔన్నత్యాన్ని గురించి, శాంతి కాముకత్వాన్ని గురించి, గౌతమ బుద్ధుని యొక్క ఉపదేశాల గురించి ప్రపంచ దేశాల మొత్తానికి కూడా తెలియజేసి మన దేశాన్ని ప్రపంచ దేశాలలో ఉన్నతంగా నిలబెట్టారు. ప్రత్యుపకారం అనేటువంటిదే పరమధర్మం అని చెప్పారు. ఎవరైతే మనకు సహాయం చేస్తారో వాళ్ళకి మనం ఏదో ఒక సందర్భంలో వాళ్ళకి ఇబ్బంది వచ్చినప్పుడు మన చేతనైనంత వరకు సహాయం చేయాలి. ప్రత్యుపకారమే పరమధర్మం, అంతకంటే వేరే ధర్మమే లేదు అని చెప్తారు. కింకరుడు రాజు అవుతున్నాడు, రాజు కింకరుడైపోతున్నారు. హరిశ్చంద్ర మహారాజు లాంటి వాడే చిట్ట చివరికి కాటికాపరిగా మారాల్సిన పరిస్థితి వచ్చింది. విక్రమార్క మహారాజు లాంటి వాడే చిట్ట చివరికి తినడానికి తిండి లేక పాపం అడవుల పాలు కావాల్సి వచ్చింది. కాబట్టి ధనమదం, యవ్వనమదం, సౌందర్యమదం అనేటువంటిది మానవుడికి పనికిరాదు. అది ఉన్నట్లయితే పతనావస్థకు పోయినట్లే అని చెప్తాడు. ఇంకా ధనం అనేటువంటిది ఉంది. ఆ ధనం అనేటువంటిది ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా పోతుంది అంటే కొబ్బరికాయలోకి నీరు ఎలాగైతే చేరుతుందో ఆ విధంగా వచ్చే టైం వస్తే అంతే వస్తుంది. అది పోయే టైం వచ్చిందనుకోనికి కరిమిరింగిన వెలగ పండు అంటే ఏనుగు వెలక్కాయని తిన్న తర్వాత లోపల పండుని వెలగ పండుని మింగి దాన్ని అంతే వదిలేస్తుంది అనమాట. ఆ విధంగా ఏనుగు మింగినటువంటి వెలగ పండు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఎప్పుడు పోతుందో కూడా తెలియదు. కాబట్టి ధనాన్ని ఎప్పుడూ కూడా నమ్మకూడదు. నీ దగ్గర ధనం ఉన్నట్టు పది మందికి సహాయం చేయటమే, అంతకంటే చేయగలిగింది ఏమీ లేదన్నమాట. వాటి ధనగర్వం పనికిరాదు అంటాడు. ఆదరించినటువంటి వాళ్ళని మనం వాళ్ళ కష్టాలు వచ్చినప్పుడు మన చేతనైనంత వరకు మనకు కూడా వాళ్ళకి సహాయం చేయాలి. మహాభారతం ఉంది. మహాభారతంలో ఏకఛత్రపురం అనేటువంటి ఊరు, అక్కడ పాపం పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నారు. ఆ సమయంలో వాళ్ళకి ఏకఛత్రపురంలో ఒక బ్రా పేద బ్రాహ్మణ కుటుంబం వాళ్ళకి ఆశ్రయాన్ని ఇచ్చింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో తలదాల్చుకున్నారు. చూడండి, పంచపాండవులే పేద బ్రాహ్మణుడి యొక్క ఇంట్లో తలదాల్చుకున్నారనమాట. అయితే అక్కడ ఒక నియమం ఉంది. బకాసురుడు అనేటువంటి రాక్షసుడు, వాడు సామాన్యుడు కాదు. ప్రతిరోజు కూడా ఇంటికి ఒకరిని పంపించాలి. ఆ రోజు పాపం వీళ్ళ వంతు వచ్చిందనమాట. పేద బ్రాహ్మడి యొక్క ఇన్ వీళ్ళ వంతు వచ్చింది. తల్లి అంటుంది, అరే నేను ముసల్దాన్ని అయిపోయినా కదా, నేను పోతాలే వాడికి ఆహారంగా అంది. అమ్మ నువ్వు పోతే ఎట్లా, పిల్లల్ని పోషించే వాళ్ళు ఎవరు, పెద్దవా అయిపోయా ఇంకా నేను ఎప్పుడు ఎట్లాగ పోయేవాడిని కాబట్టి నేనే వెళ్ళిపోతాను అన్నాడు తండ్రి.
ఇంకా పెద్ద కొడుకున్నాడు, వాడేమన్నాడంటే మీ ఇద్దరూ కూడా పోయినట్లయితే మిగిలిన వాళ్ళందరం కూడా ఇబ్బంది పడతాం, కాబట్టి ముగ్గురం ఉన్నాం కాబట్టి నీ కొడుకులుగా పెద్దవాడిగా నేను వెళ్తాను వాడికి ఆహారంకి, ఇంకా ఇద్దరు ఉన్నారు కదా అని అన్నాడు. ఇంకా చిట్ట చివరు ఉన్నటువంటి వాడు వాడేమన్నాడు, నేను వెళ్తానన్నాడు అనమాట. వాడు కూడా, అరే నువ్వు తల్లికి చిన్నవాడు అంటే ఇష్టం, పైగా చిన్నవాడే అన్ని పనులు చేసేటువంటి వాడు కాబట్టి నువ్వు ఎట్లా అన్నాడు. ఇంకా మధ్యలో ఉన్నాడు, పాపం వాడి వంతు వచ్చిందనమాట. ఇంకా నేను మధ్య మధ్యలో ఉన్నటువంటి వాడిని కాబట్టి పెద్దవాడు ఉన్నాడు, చివరి వాడు ఉన్నాడు, మధ్యలో వాడిని కాబట్టి నేను పోయినా కానీ ఇబ్బంది లేదు అని అనుకుంటూ పాపం వాళ్ళల్లో ఎవరిని పంపించాలి అనేటువంటి దాంట్లో కళ్ళనీళ్ళు పెట్టుకొని ఏడుస్తున్నారు. అది చూసింది మహామాత కుంతీదేవి. ఏంటమ్మా అని అడిగింది. ఈ పరిస్థితి అంతా కూడా వివరించి చెప్పిందనమాట. అప్పుడు భీముడికి చెప్పింది, ఒరే మనల్ని ఆదరించినటువంటి వాళ్ళు వాళ్ళు తినటానికి తిండి లేని పరిస్థితుల్లో అన్నం పెట్టారు, ఆశ్రయించి ఆశ్రయాన్ని ఇచ్చారు మనం, కాబట్టి వాళ్ళకి ఈ సమయంలో సహాయం చేయాలి, కాబట్టి నువ్వు వాడికి ఆహారం కాబో. పాండవులలో మధ్యముడు అంటే ఈయన భీముడు, మధ్యమ పాండవ మధ్యముడు భీముడు అవుతాడనమాట. సరే నాకు ఆహారంగా ఎవరు వస్తున్నారు ఇప్పుడు అన్నాడు. మధ్యలో వాడు మధ్యముడు వస్తున్నాడు అని చెప్పిందనమాట వాళ్ళు తల్లిదండ్రులు. వాడు చాలా ఆనందపడ్డాడు. చిట్ట చివరికి భీముడు వస్తున్నాడు, చూశాడు, భారీకాయుడు, భయంకరమైనటువంటి ఆకారం. అప్పుడు అనుకున్నాడు వాడు, ఆ రాక్షసుడు ఆనందపడ్డాడు అనమాట, వీడైనట్లయితే నాకు ఎన్ని ఎంతకాలమైన కానీ ఆహారం సరిపోతుంది అనుకున్నాడు. చిట్ట చివరికి మంచినీళ్ళు తాగొస్తానని పోయాడు. ఎంతసేపటికి రాలే. రాకపోయేసరికి మధ్యమా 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 అని కేకలు పెట్ట మొదలు పెట్టాడు వాడు బకాసురుడు. పాండవ మధ్యముడైనటువంటి భీముడు ఆ సమయంలో ఆయన వ్యాయామం చేస్తూ ఉన్నాడు. మధ్యమా మధ్యమా అనగానే ఈయన వచ్చాడు, పాండవ మధ్యముడు కాబట్టి ఎవరో పిలుస్తున్నారు అని. ఆ రకంగా బకాసురుడు అనేటువంటి వాడిని నేలమట్టం చేశాడు, చంపేశాడు. కాబట్టి ఉపకారం చేశారు, ప్రత్యుపకారంగా ఆ రకంగా తీర్చుకున్నారనమాట. ఇకపోతే వీళ్ళే విరాట మహారాజు కొలువులో కూడా ఉండాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎన్నో ఇబ్బందులు పడ్డారు పాపం విరాట మహారాజు కొలువులో అజ్ఞాతవాసంలో. ఆ సమయంలో వీళ్ళ ఆచూకీ తెలుసుకోవటానికి దుర్యోధనుడు సైన్యాన్ని పంపించారు విరాట మహారాజ్యం మీదికి. గోవులని ఉత్తర గోగ్రహణం, ఉత్తర గోవులన్నింటినీ కూడా బంధించారు. కాబట్టి గోవులన్నింటినీ కూడా మళ్లించారు వాళ్ళు. అప్పుడు ధర్మరాజు యొక్క ఆజ్ఞతోటి తమ్ముళ్ళు మారువేషాలలో ఉన్నప్పటికీ వాళ్ళతోటి యుద్ధం చేసి గో సంరక్షణ చేశారు వాళ్ళు. అందుకని గోమాత, గోమాతలో సకల దేవతలు కూడా ఉంటారు అనడంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేదు.
గోవుల్ని ఇప్పుడు ఇతర దేశాల సరఫరా చేయటం ఈ విధంగా చేస్తున్నారు. ఆ విధంగా చేసినటువంటి వాళ్ళకి జీవించి ఉండగానే నరకాన్ని అనుభవిస్తారు, దాంట్లో డౌట్ ఏం లేదు. ఇంకా రామాయణం ఉంది. రామాయణంలో వచ్చేసరికి సీతాన్వేషణలో రామలక్ష్మణులు ఋగ్ ఋష్యమూక పర్వతానికి వెళ్ళారు. ఆ ఋష్యమూక పర్వతానికి రాజు సుగ్రీవ మహారాజు. ఆయన అన్న వాలి మహాబలాఢ్యుడు. ఆయనకి ఎంతో ఎన్నో ఎంతో తప్ప ఎన్నో వరాలు పొందాడనమాట. నా ఎదురు నన్ను చంపటానికి వచ్చినటువంటి వాడు ఎవడైతే ఉంటాడో, నాతో యుద్ధానికి వచ్చినటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడి బలం ఎదురుగా నాకు రావాలి అని కోరుకున్నాడు. ఆ వరం ఉంది ఆయనకు. అంటే ఇంకెవరో కూడా చంపడానికి లేడు. అటువంటి వరాన్ని కోరుకున్నాడు వాలి. కాబట్టి సుగ్రీవుని యొక్క భార్య మహాసౌందర్యవతి, ఆమె కాస్త అపహరించాడు. చూడండి ఏ పరిస్థితి వచ్చిందో. చిట్ట చివరికి ఆ సందర్భంలో వచ్చాడు వీళ్ళు, రామలక్ష్మణుడు సీతాన్వేషణ చేస్తూ వచ్చారనమాట. చూ హనుమంతుడు చూశాడు, ముందు అనుమానం వచ్చింది, చూడబోతే వీరు భారీ కాయులు కాబట్టి సామాన్య మానవుల సామాన్య మానవులు ఎవరో శత్రువులో ఎవరో తెలియదు అని నవవ్యాకరణ పండితుడైనటువంటి హనుమంతుడు వాళ్ళని పరీక్షించి బాగా పరీక్షించి సుగ్రీవుడితోటి స్నేహాన్ని చేర్చాడు. అందుకనే ఆయన ప్రత్యుపకారంగా ఏం చేశాడు, ఆ వాలిని చంపి ఆ రాజ్యాన్ని సుగ్రీవ మహారాజుకి పట్టాభిషేకం చేశాడు. అదే సమయంలో అడిగాడు లక్ష్మణుడు, అన్నా నువ్వు ఈ ఈ ఏ విధంగా అయితే ఇది జరిగిందో అదే జరంగా రావణాసురుడిని చంపడానికి మనం బయలుదేరాం. కానీ ఆ రావణాసురుడే శరణాగతుడై వచ్చి నా తప్పు క్షమించు అని పాదాల మీద పడి సీతాదేవిని మనకు సమర్పించినట్లయితే మరేం చేస్తావు అన్నాడు. అప్పుడు చెప్పాడు, అవసరమైతే నా రాజ్యాన్నే ఇస్తానన్నాడు అనమాట. విభీషణుణ్ణి లంకా నగరానికి రాజుగా చేస్తానని చెప్పాడు, హామీ ఇచ్చాడు. రావణాసురుడు ప్రవర్తన మారినట్లయితే నా అయోధ్య నగరాన్నే అతనికి ఇస్తాను, అతన్ని రాజుగా చేస్తాను అన్నాడు. అందుకే రాముడు దేవుడయ్యాడు. సామాన్య మానవుడే, మానవాతీతమైనటువంటి శక్తులు కలిగినటువంటి వాడయ్యాడు. తర్వాత ఇంక తెలిసిందే, సుగ్రీవ మహారాజు హనుమంతుడిని దక్షిణ దిక్కుకు పంపించటం, ఆయన వెళ్ళి సీతాదేవిని చూసి వచ్చి చెప్పటం. ఆయనకు అనుమానం వచ్చింది. అక్కడ సీతను చూసి రమ్మన్నాడు కానీ లంకని కాల్చి రమ్మనిలే రాముడు. కానీ ఆ పరిస్థితి తెచ్చుకున్నాడు ఎవరు? రావణాసురుడే తెచ్చుకున్నాడు అనమాట. సీతాదేవిని చంపడానికి బయలుదేరాడు రావణుడు రావణుడు ఆ సమయంలో మండోదరి అడ్డుపడింది. అప్పుడు అనుకున్నాడు హనుమంతుడు, శ్రీరాముడు ఈ రకంగా కూడా సహాయం చేస్తున్నాడా అంటే రావణాసురుడు వాడి చావును వాడే కొని తెచ్చుకునేట్టు చేశాడు. మొట్ట తర్వాత ఈమె ద్వారా మండోదరి ద్వారా సీత యొక్క సంహారం అనేటువంటి దాన్ని ఆపిచ్చాడనమాట. కాబట్టి రాముడు మాధవుడే అనటంలో సందేహమే లేదు. కాబట్టి ఈ విధంగా రామాయణ మహాభారతాలలో ఎంతో విలువైనటువంటి ధర్మ సూక్ష్మాలు ఉన్నాయి. సారపు ధర్మమున్ విమల సత్యము పాపము చేత బొంకుచే పారము పొందలేక చడబారినదైన వ్యవస్థ దక్షులెవ్వరు ఉపేక్ష చేసిరి అది వారల చేటకు గాని ధర్మ విస్తారకమయ్యు సత్య శుభదాయకమయ్యును దైవముండెడన్. కాబట్టి అధర్మం పెరిగిపోయినప్పుడు ధర్మ దాన్ని ఆపేటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే మనకెందుకు లేని ఆపకుండా ఉంటారో ఆ పాపం వాళ్ళకు గుర్తుందన్నమాట, తప్పదని. ఆ విధంగా వ్యవస్థలన్నీ కూడా అవస్థలు పడుతూ ఉన్నప్పుడు వాటిని ఆపేటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఆపాలి. అదే మన సద్గురు సుబ్రహ్మణ్యం గారి కాళహస్తిలో ఉన్నటువంటి ఆయన చెప్తున్నారన్నమాట. మౌనం మౌనంగా ఉండి మౌన భాషణం ద్వారా మహాయుద్ధాలే ఆపినటువంటి వాళ్ళు మన మహర్షులు కొంతమంది, కొండలలో తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి వాళ్ళు, ఆయుధాలు ధరించినటువంటి వాళ్ళు ఇంకొక మంది. అంటే హింస అహింస రెండూ కలిసినందువల్లనే ఈరోజు మనం ప్రశాంతంగా తినగలుగుతున్నాం, జీవించగలుగుతూ ఉన్నాం. కాబట్టి సద్గురు సుబ్రహ్మణ్యం గారి మౌన భాషణం అనేటువంటి పుస్తకాన్ని మీరు కొని చదవండి. అసలు నేను అంటే ఏదో తెలుస్తుంది. మిగిలినటువంటి వాళ్ళు చెప్పేదానికి ఆయన చెప్పేటువంటి దానికి ఆయన చెప్పేటువంటిది ఏంటంటే జ్ఞాన ప్రసూనాలు, సాక్షాత్ జ్ఞాన ప్రసూనాంబిక చెప్తూ ఉంటే ఈయన చెప్తూ ఉంటారనమాట. అందుకే ఒక్కోసారి ఆయన అంటాడు, నేను ఎప్పుడు చెప్పాను అంటాడనమాట. నేను ఎప్పుడు చెప్పలా, నేనేం రాయలే, వాళ్ళే రాసుకున్నారు అంటాడు. విలేకరులతో చెప్పాడు. ఇన్ని పుస్తకాలు రాసావుగా స్వామి నీవనంటే, నేను ఎప్పుడు రాశాను, వాళ్ళే రాసుకున్నారు, ఎవరో చెప్తున్నారు, నేనేదో చెప్తున్నా, వాళ్ళు రాసుకున్నారు, నాదేమి లేదు అంటాడనమాట. అటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని సాక్షాత్ జ్ఞాన ప్రసూనాంబిక అవతారమేనటంలో సందేహం లేదు. ఒకసారి అందరూ ఆయన్ను దర్శించండి. దర్శించ ఎందుకంటే అవధూతలు, అవతార పురుషులు వాళ్ళ అవతారాన్ని చాలించే లోపే మనం వాళ్ళని చూస్తే చాలు, వాళ్ళ పాదస్పర్శ తగులితే చాలు, మనం ధన్యులమైనట్లే. రమణ మహర్షిని మనం చూడలే, ఇప్పుడు కన్యకా పరమేశ్వర అమ్మవారిని మనం చూడలే, క్రీస్తుని చూడలే, మహమ్మద్ ప్రవక్తని చూడలే, ఆ కాలంలో లేము కదా. ఇప్పుడున్నటువంటి వాళ్ళల్లో జిల్లెళ్ళమూడి అమ్మవారు మనం చూసాం జీవ సమాధి. ఇప్పుడు సద్గురు ఆమె జీవ సమాధి అయిపోయారు, అక్కడ అయిపోయింది. కాబట్టి జిల్లెళ్ళముడిని కూడా ఒకసారి దర్శించండి. దర్శిస్తే చాలు అన్నమాట. మనం అనుకున్నటువంటి మన తెలిసి తెలియని పాపాలన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఇప్పుడు పాపం ఆయన జీవించే ఉన్నారు. ఎనభై ఐదు తొంభై సంవత్సరాలు ఉంటాయి ఆయనకు. ఇప్పుడు శూన్యంలో చూస్తూ మొత్తం కూడా చెప్తూ ఉంటాడు అనమాట.
ఖాళీలోనే కాళీమాతను చూస్తుంటారు ఆయన. ఎవరో చెప్తూ ఉంటే మనకు చెప్తుంటారు, రాసుకునేవాళ్ళు రాసుకుంటూ ఉంటారు అంతే. ఆ విధంగా ఇప్పటికీ ఇరవై ఐదు పుస్తకాలు, పెద్ద పెద్ద గ్రంథాలు తయారయ్యాయి. ఇరవై ఐదు గ్రంథాలు మొత్తం ఆయన చెప్తుంటే రాసుకునేవాళ్ళు రాసుకుంటూ ఉన్నారన్నమాట. నేను ఎప్పుడు చెప్పాను వాళ్ళే రాసుకున్నారంటాడు ఆయన. కాబట్టి అటువంటి అవధ అవధూతలో ఉన్నటువంటి టైంలో మనం జన్మించడం అనేటువంటిదే మన అదృష్టం. సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించండి, తరించండి. నమస్తే. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.